రెండు తెలుగు రాష్ట్రాల వెండి బంగారం వ్యాపారస్తులకు, స్వర్ణకారులకు జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, మొన్న 6వ తారీఖు గురువారం రోజున నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండల కేంద్రానికి చెందినటువంటి స్వర్ణకారులు ఒక నలుగురు కలిసి వెండి బంగారం నగల డై కటింగ్లు, పాలిషు, స్టోన్స్ ఫిట్టింగ్ ఇట్లాంటి పనులపైన హైదరాబాద్ వెళ్ళి రాత్రి 10 గంటల 30 నిమిషాల సమయంలో కొల్లాపూర్ ప్రాంత శివార్లో ఎంట్రీ అయిన తర్వాత దారి దోపిడి దొంగలు వీళ్ళపైన దాడి చేసి వెండి బంగారము వీళ్ళ దగ్గర ఏమైనా నగదుంటే లాక్కోవాలనే ఉద్దేశంతో వీళ్ళ కారు వెళ్తున్న దారిలో రోడ్డు పైన రాళ్ళు అడ్డంగా పెట్టడం జరుగుతుంది. దూరం నుంచి గమనించినటువంటి అందులో ఉన్నటువంటి వ్యక్తులు డ్రైవింగ్ చేస్తున్నటువంటి రాజచారికి చెప్పడం జరుగుతుంది. అక్కడ ఏదో జరుగుతూ ఉంది, రోడ్డుకు రాళ్ళు అడ్డంగా పెడతా ఉన్నట్టుర్రు అని చెప్పగానే రాజుచారి అప్రమత్తమై కొద్ది గ్యాప్ ఉంటుంది రాళ్ళు పెట్టడానికి, ఇంకొక 4-5 రాళ్ళు పెడితే రోడ్ ఫుల్ ప్యాక్ అయిపోతుంది. ఆ 4-5 రాళ్ళు పెట్టడంత ఒక కారు పట్టేటంత స్థలం గ్యాప్ ఉంటుంది. అప్రమత్తమైన రాజుచారి అట్టి గ్యాప్లో నుంచి కారు స్పీడ్గా తీసుకెళ్లడం జరుగుతుంది. అప్పటికి కూడా ఆ యొక్క దొంగలు ఒక కట్టెతో, తల్వార్తో కారు పైన దాడి చేస్తే ముందు ఉన్నటువంటి అద్దం పగిలి చిన్న చిన్న పీసులు రాజు కళ్ళల్లో కూడా పడి, దానికి పేపర్ ఉంటుంది కదా మధ్యలో కవర్ ఉండడం వల్ల మొత్తం గ్లాస్ పగిలది. అప్పటికి కూడా ఇంకో దుండగుడు తల్వారుతో దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు, కింద పడిపోవడం జరుగుతుంది. వీళ్ళు వెంటనే అప్రమత్తమై స్పీడ్గా పోలీస్ స్టేషన్ వెళ్ళి పోలీస్ వాళ్ళకి ఇట్టి విషయాన్ని తెలియడం జరుగుతుంది. పోలీస్ వాళ్ళు సంఘటన స్థలానికి చేరుకొని చూసి రెండో రోజు కుక్కలని ఇట్లా తీసుకొచ్చి అక్కడ మొత్తం చూడడం జరుగుతుంది. ఒక వ్యక్తికి దెబ్బలు తాకి అక్కడ రక్తం పడి ఉండడము, ఆ తల్వారు దొరకడం అవన్నీ చూసిన తర్వాత కేసు కట్టి విచారణ చేపట్టడం జరుగుతుంది. అయితే అట్టి దొంగలు దొరికిర్రు అని చెప్పేసి నిన్న ఎస్పీ, డిఎస్పీ, ఎస్ఐలు అందరు కలిసి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏం జరిగిందో చూసే ప్రయత్నం చేద్దాం. కొల్లాపూర్ దారి దోపిడీ ముఠా అరెస్టు, 24 నేరాలకు పాల్పడిన నిందితులు, 10 తులాల బంగారం, 22 తులాల వెండి ఆభరణాలు రికవరీ, ఒక కారు, 2 మోటార్ సైకిల్స్, 7 సెల్ ఫోన్లు స్వాధీనం. వాళ్ళు 24 నేరాలకు పాల్పడ్డారట దీంతో. మొన్న 6వ తారీఖు చేసినటువంటి దాడితో 24 నేరాలకు వివిధ రకాలుగా మొత్తం మీద దొంగతనాలే.
జల్సాలకు అలవాటు పడి అడ్డదారిలో డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో దారి దోపిడీకి పాల్పడుతున్న దోపిడీ ముఠాను కొల్లాపూర్ పోలీసులు అరెస్టు చేశారు. శనివారం నాగర్ కర్నూలు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో DSP Srinivas, Kollapur CI Mahesh, Kollapur SI Rushikesh, Pentlavelli SI Raman గౌడ్తో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. దారి దోపిడీకి పాల్పడుతున్న నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ఈ నెల 6వ తేదీన పెంట్లవెల్లి మండల కేంద్రానికి చెందిన రాజవర్ధన్, వెంకటేశ్వర్లు, రమేష్, సురేంద్రాచారి అనే బంగారం వ్యాపారస్తులు ఈ నెల 6వ తేదీన హైదరాబాద్కు వెళ్ళి వస్తుండగా రాత్రి 10 గంటల 30 నిమిషాల సమయంలో కొల్లాపూర్ మండలం అంకిరావు పల్లి కేలై కాలువ సమీపంలోని రోడ్డుపై రాళ్లు అడ్డం పెట్టి వ్యాపారస్తులు ప్రయాణిస్తున్న కారును అడ్డుకొని దారి దోపిడీకి పాల్పడ్డారు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న కొల్లాపూర్ పోలీసులు డీఎస్పీ శ్రీనివాస్, సిఐ కె మహేష్ ఆధ్వర్యంలో పెంట్లవెల్లి, కొల్లాపూర్ ఎస్ఐలు రెండు బృందాలుగా ఏర్పడి ప్రత్యేక దర్యాప్తు చేపట్టారు. నిందితులను గుర్తించి పట్టుకున్నట్లు తెలిపారు. వారిని అదుపులోకి తీసుకొని విచారించినట్లు తెలిపారు. నిందితుల నుండి 10 తులాల బంగారు, 20 తులాల వెండి ఆభరణాలను, ఒక కారు, రెండు ద్విచక్ర వాహనాలు, ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ చెప్పారు. వాటితో పాటు మారణ ఆయుధాల్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మారణాయుధం అంటే అది తల్వార్. వాటితో పాటు మారున ఆయుధాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నిందితులు 24 నేరాలకు పాల్పడినట్లు తెలిపారు. నిందితులలో బొల్లెమోని బాబు, బొల్లెమోని అంజీ, నందిమల్ల హరి గణేష్, యాకం రవి, శ్రీకాంత్, భువనగారి గిరిధర్ నాయుడు, వి సాయి కుమార్లను రిమాండ్కి తరలించినట్లు చెప్పారు. హరికృష్ణ, అఖిల్ ఇద్దరు పరారీలో ఉన్నట్లు ఎస్పీ తెలిపారు. ఈ కేసును ఛేదించిన డిఎస్పీ శ్రీనివాస్ని సిఐ మహేష్, కొల్లాపూర్, పెంట్లవెల్లి ఎస్ఐలతో పాటు పోలీసులను ఎస్పీ అభినందించారు. ఓకే, గుడ్. చాలా ధన్యవాదాలు పోలీసు వాళ్ళకు. దొంగలను వారం రోజులలో పట్టుకున్నందుకు. అయితే ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేరస్తులు జైలుకు పోతూ ఉన్నారు, లాయర్ను పెట్టుకొని బెయిల్ పైన బయటకు వస్తూ ఉన్నారు. వచ్చి ఏం చేస్తుర్రు? మళ్ళీ 24 నేరాలకు పాల్పడి కూడా ధైర్యంగా ఎంతో దర్జాగా 10:30 సమయంలో కారు వెళ్తున్న సమయంలో వీళ్ళు నలుగురు గురువారం రోజు తప్పకుండా అక్కడ పెంట్లవెల్లి నుంచి అక్కడ, ఎందుకంటే గురువారం షాపులు బంద్ ఉంటాయి కాబట్టి, మంగళవారం పూట మార్కెట్ ఉంటుంది కాబట్టి అవన్నీ తెలుసుకొని ఆ కారు ఏ సమయం ఎక్కడికి వచ్చింది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేరుకుంది అన్ని వివరాలు తెలుసుకుంటూ వీళ్ళని ఫాలో అవుతూ వీళ్ళపైన దాడి చేయడం జరిగింది. వీళ్ళ అదృష్టం ఏంటంటే వీళ్ళు చేసుకున్న పుణ్యమో, పూర్వజన్మ సుకృత ఫలమో, వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పుణ్యమో, ఇంకొక 4-5 రాళ్ళు కనుక ఉంటే, లేదా డ్రైవింగ్ చేస్తున్నటువంటి రాజుచారి అప్రమత్తం కాకపోయి ఉంటే వీళ్ళు ఖచ్చితంగా దాడి చేసి వాళ్ళని చంపేసి అక్కడ ఉన్నటువంటి ఆ కెనాల్ పడేసేవాళ్ళు. కరడు కట్టిన దొంగలు అన్నట్టు వీళ్ళు. ఎందుకంటే అక్కడ ఒక 4-5 రాళ్ళు ఒక కారు పోయేటంత ప్లేస్ గ్యాప్ ఉండడంతో వెంట ఉన్న వాళ్ళు చెప్పడంతో అక్కడ ఏదో జరుగుతుందని అప్రమత్తమై రాజుచారి స్పీడ్గా తీసుకెళ్ళడం వలన ముందు కూడా ఏది రాకపోవడం వలన ముందు ఏదన్నా వచ్చినా ఇబ్బంది. రాజుచారి చెప్పిండు నేను మొన్న పోయినప్పుడు ఇట్లా కళ్ళల్లో ఏదో పడి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళేంత వరకు కూడా అసలు కారు ఎట్లా వచ్చిందో, రోడ్ పైన ఎటు వెళ్ళిందో నాకు ఏం అర్థం కాలే, కళ్ళు ఇట్లా తెరవడానికి కూడా రాలే. మొత్తం మీద డ్రైవింగ్ అయితే చేసా. కొద్ది దూరం తర్వాత మళ్ళీ తేరుకొని కరెక్ట్ డ్రైవింగ్ చేసిన అని చెప్పేసి. ఏదైనా జరగవచ్చు, ముందు ఏదన్నా అడ్డుగా వచ్చినా లేకపోతే ఏదన్నా కాలువ లాంటిది ఉన్నా ఆ టెన్షన్లో రోడ్ కిందికి వెళ్ళిన కారు, కానీ వాళ్ళ అదృష్టం మంచిగా ఉంది. ఇది పెద్ద కథ. మొత్తం ఒక రెక్కిలాగా నిర్వహించారు అన్నట్టు వీళ్ళు. ఎవరెవరు వెళ్ళిర్రు కాలరో, ఏ నెంబర్ కాలరో వెళ్ళిర్రు, ఆ కారు ఏ టైంలో ఏడికి చేరుకుంది, ఈ ఇక్కడికి రావడానికి ఎంత టైం పడుతుంది, అవన్నీ చూసి రెక్కి నిర్వహించి వీళ్ళ పైన దాడి చేయడం జరిగింది. మనం ఏం కోరుకుంటున్నామంటే పోలీసు వాళ్ళనైనా, రెండు ప్రభుత్వాలనైనా, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలను, ఇట్లాంటి దొంగలకు కఠిన శిక్ష పడాలి. కఠిన శిక్ష పడ్డప్పుడు ఇట్లాంటి నేరాలు జరగవు. 24 చేసిర్రు, రేపు పొద్దుగాల 160 కూడా చేస్తారు. ఏమొస్తుంది, ఏమవుతుంది వాళ్ళకు? జైలు పోతారు, లాయర్ని పెట్టుకుంటారు, బెయిల్ తీసుకుంటారు, బయటకు వస్తారు, మళ్ళీ అదే పని చేస్తారు.
కఠినమైన శిక్ష ఉంటే ఇట్లాంటి సంఘటనలు జరగవు. కఠినమైన శిక్షలు అంటే ఎట్లుండాలి? వాళ్ళ ఆస్తులు, స్థిరాస్తులు, స్థిర చరాస్తులు ఏమన్నా ఉంటే వేలం వేసి, ఇట్టి 24 దొంగతనాలు చేసిరు కదా, ఆ రికవరీలు ఏడ లాగుతారు? మళ్ళీ ఈ బంగారం ఇట్లా తెచ్చిపెట్టినంటే నువ్వు ఎవ్వనికి అమ్మినావు, అమ్మిన షాపులలో తీసుకొచ్చి పెట్టడం. అమ్మినోడు మంచిగానే ఉండు. 24 దొంగతనాల లెక్క వీళ్ళ కఠినమైన శిక్ష వేసి స్థిర చరాస్తులు అమ్మి బాధితులు ఎవరెవరి దగ్గర అయితే దొంగతనాలు చేసిరో వాళ్ళకి కట్టియాలి. లేదు వీళ్ళ దగ్గర ఎలాంటి ఆస్తులు లేవు, వీళ్ళకి బెయిల్ రావద్దు, ఆ రకంగా శిక్ష ఉండాలి. లేదు ఏదో రకంగా ఆ బాధితులకు వాళ్ళ చుట్టాలో పక్కాలో భార్యనో తల్లో తండ్రో మేము బంగారం కడతాము, మేము డబ్బులు కడతాము, వాళ్ళు ఏమేమి దొంగతనం చేసిర్రో మళ్ళోసారి మావాడు చెయ్యడు అని బెయిల్ మీద బయటకు తీసుకొస్తే కట్టినట్టయితే, రెండోసారి దొంగతనం చేస్తే ఇంకా కఠినమైన శిక్ష ఉండాలి. మూడోసారి చేస్తే పీడీ యాక్ట్ బుక్ చేసి జీవితంలో బయటకు రాకుండా జైల్లోనే ఉంచాలి. అంతకు కూడా వినకపోతే కాల్చి పడదొబ్బాలి, లేదా ఉరిశిక్ష చేయాలి. అప్పుడు నేరాలు జరగవు. ఎవడన్నా దొంగతనం చెయ్యాలంటే ఉచ్చబడాలి వాడికి. ఇట్లాంటివి జరుగుతలేవు. ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టం ఏం చేస్తుర్రు? దొంగ దొంగతనం చేసి దొరికితే ఆ దొంగను పట్టుకోవడం, ఏ షాప్లో అమ్మినావో చెప్పు, ఆ షాప్ వాడి దగ్గర మేము వసూలు చేస్తాం. ఇట్లాంటివి జరుగుతున్నాయి చట్టాల వలన. అందుకొరకే చట్టాలలో మార్పు వస్తే పోలీసు వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు, నేరాలు కూడా జరగవు. ఈ స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్ళకు, బంగారం పని చేసుకునే వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రత్యేకంగా పెంట్లవెల్లి, నాగర్ కర్నూలు ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, పెంట్లవెల్లి ఎస్ఐ గారికి, వాళ్ళ సిబ్బందికి, కొల్లాపూర్ ఎస్ఐ గారికి, సిఐ గారికి, వాళ్ళ సిబ్బందికి, పెంట్లవెల్లి సిఐ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తొందరగా పట్టుకున్నందుకు. వాళ్ళతోని బాధితులకు ఎవరిపైన అయితే దాడి చేసిరో ఈ దుండగులు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలి. ఎందుకంటే వాళ్ళంతా లోకలోలే కాబట్టి మళ్ళీ బెయిల్ పైన వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లనే దొంగతనాలు చేసి మా మీద కక్ష కడతారేమో అనే భయంలో కూడా ఉంటారు బాధితులు. కాబట్టి అట్లాంటి భయభ్రాంతులన్నీ తొలగించి త్వరలో తప్పకుండా ఎస్పీ గారిని కూడా కలుస్తాం. ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని వాళ్ళని కూడా కలుస్తాం. కలిసి చెప్పడం జరుగుతుంది, మా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ఎప్పుడో బ్రిటిష్ వాడు పెట్టిన చట్టాన్ని మార్చి కొత్త చట్టం తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఎవడైనా దొంగతనం చెయ్యాలంటేనే ఉచ్చబడే విధంగా ఉండాలి. దొంగతనాలే జరగొద్దు.
ఏం చరిత్రలు, ఒక్కొక్కడు 400 దొంగతనాలు, 600 దొంగతనాలు, 700 దొంగతనాలు రికార్డు. ఇంటర్వ్యూలు చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. కొన్ని ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, టీవీ ఛానల్ వాళ్ళు. వాళ్ళు చెప్తూ ఉంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ నేరాలను అరికట్టాలి, దొంగతనాలు జరగకూడదు అంటే కఠినమైన శిక్షలు ఉండాలి. చట్టంలో మార్పులు తీసుకొచ్చి కఠిన శిక్షలు ఉండాలి. దుబాయ్లో కాలు కాలు తీసేయడం, చేతికి చేతి తీసేయడం, నరికేయడం ఉంటుంది. అట్లా కాకుండా వీళ్లకు జైల్లోనే కఠినమైన శిక్ష వేసినట్టయితే దొంగతనాలు అనేటివి జరగవు. పోలీస్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. దొంగలను దొరకబట్టుడు, చేసుడు, వాళ్ళకి పై ఆఫీసర్లతో ఇబ్బంది, ఏమైంది ఇంకా దొంగను దొరకబట్టలేవని, దొంగతనం జరిగిన బాధితులు వెళ్తారు, ఇంకేమైంది దొంగను దొరకబట్టలేవని చెప్పేసి అన్ని రకాలుగా పోలీసు వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి చట్టంలో మార్పు తీసుకొచ్చినట్టయితే ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. దీనికోసం జూన్లో ఇందిరా పార్క్ వద్ద కూడా దీక్ష చేసినాం. త్వరలో ముఖ్యమంత్రి గారిని కూడా కలిసేది ఉంది, కలిసి మాట్లాడతాం. తర్వాత కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కూడా వెళ్తాం. తప్పకుండా ఈ చట్టాలలో, జీవోలలో మార్పులు వచ్చి సవరణలు చేసి కొత్త చట్టాలు తెచ్చే విధంగా తప్పకుండా ప్రభుత్వంతో చర్చలు జరుపుతామని చెప్పి తెలియజేస్తూ, దొంగతనాలు జరగకూడదంటే ఒకటే ఒకటి మార్గం, కఠిన శిక్షలు ఉండాలి, చట్టాలలో మార్పులు రావాలి అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ.